దెయ్యాల ఊరు, ఆరవ ఇంటి రహస్యం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక వీధి. ఆ వీధిలో సరిగ్గా ఐదు ఇళ్ళు మాత్రమే కాపురం ఉంటాయి. కానీ ఆ చివరన ఉన్న ఆరవ ఇల్లు మాత్రం ఎప్పుడూ తాళం వేసి ఉంటుంది. ఆ ఇంటి వైపు చూడాలంటేనే ఊరి జనం భయపడతారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆ ఇంట్లో నుండి గజ్జల శబ్దం వినిపిస్తుంది, వింత ఏడుపులు వినిపిస్తాయి. అది దెయ్యాల ఇల్లు అని అందరూ నమ్ముతారు. కానీ నిజంగా అక్కడ దెయ్యం ఉందా లేదా, అంతకంటే భయంకరమైనది ఏదైనా ఉందా చూద్దాం. ఆ ఊరి పేరు రంగాపురం. ఆ ఊరికి కొత్తగా వచ్చాడు రవి. రవి పట్నంలో చదువుకున్న తెలివైన కుర్రాడు. అతనికి దెయ్యాలంటే భయం లేదు. రవి ఆ ఊరిలో ఇల్లు వెతుకుతూ ఉంటాడు. ఊరు పెద్ద ఆయన భూషయ్య దగ్గరకు వెళ్ళాడు. భూషయ్య గారు, నాకు ఉండడానికి ఒక ఇల్లు కావాలి, అద్దె ఎంతైనా పర్వాలేదు. భూషయ్య, బాబూ రవి, ఊరి మధ్యలో ఇల్లు ఖాళీ లేదు. కానీ ఆ తూర్పు వీధిలో ఆరవ ఇల్లు మాత్రం ఖాళీగా ఉంది. కానీ అక్కడికి వెళ్ళమాకు, అది దెయ్యాల కొంప. వెళ్ళిన వారు ఎవరూ తిరిగి రాలేదు. రవి ఒకసారి ఆలోచించాడు. దెయ్యమా? ఈ కాలంలో దెయ్యం ఏంటి? ఇందులో ఏదో మర్మం ఉంది. నేను ఆ ఇంట్లోనే ఉంటాను అనుకున్నాడు. సరే, అందరూ వద్దని వారించినా రవి ఆరవ ఇంటిని శుభ్రం చేసుకుని చేరాడు. మొదటి రెండు రోజులు అంతా బాగానే ఉంది. కానీ మూడవ రోజు అమావాస్య రాత్రి వచ్చింది. రాత్రి పన్నెండు గంటలు. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. అకస్మాత్తుగా ఘల్ ఘల్ అంటూ గజ్జల శబ్దం. రవికి మెలకు వచ్చింది. కిటికీలో నుంచి చూశాడు. ఇంటి వెనుక నుండి పాడుబడిన బావి దగ్గర నుండి ఒక తెల్లటి ఆకారం తిరుగుతుంది. వింతైన అరుపులు వినిపిస్తున్నాయి. సాధారణ మనిషి అయితే భయపడి పారిపోయేవాడు. కాని రవి చేతిలో ఒక బలమైన కర్ర, టార్చ్ లైటు తీసుకుని శబ్దం చేయకుండా ఆ ఆకారం వైపు వెళ్ళాడు. రవి ఆ ఆకారాన్ని గమనించాడు. దెయ్యం గాలిలో తేలాలి కదా, కాని ఈ దెయ్యానికి కాళ్ళు నేల మీద ఆనుకున్నాయి. అంతేకాదు, ఆ దెయ్యం చేతిలో ఒక సిగరెట్ కూడా ఉంది. రవికి సందేహం తీరిపోయింది. వెంటనే పక్కన ఉన్న రాయిని తీసుకుని బలంగా ఆ దెయ్యం మీదకు విసిరాడు. ఆ దెయ్యం, అమ్మో ఎవడ్రా అది అని అచ్చమైన తెలుగులో తిట్టింది. ఓహో, దెయ్యం తెలుగులో తిడుతుందా అంటూ రవి టార్చ్ లైట్ వేశాడు. ఆ లైటు వెలుతురులో చూస్తే అది దెయ్యం కాదు, ఆ ఊరి దొంగ మల్లడు. వాడి వెనుక ఊరి పెద్ద భూషయ్య కూడా ఉన్నాడు. నిజం ఏంటంటే ఆ ఆరవ ఇంటి వైపు ఉన్న పాత బావిలో పక్క ఊరిలో గుడిలో దొంగలించిన బంగారు విగ్రహాలను, నగలను దాచిపెట్టారు. ఎవరు ఆ ఇంటి వైపు రాకూడదని భూషయ్య మరియు మల్లడు కలిసి ఈ దెయ్యం డ్రామా ఆడుతున్నారు. దెయ్యం భయంతో జనం అటు రారు కాబట్టి వాళ్ళు దర్జాగా దొంగ సొమ్మును పంచుకున్నారు. రవి వెంటనే తన ఫోన్లో తీసిన వీడియోని గ్రామస్తులకు చూపించారు.
ఆ ఊరి జనం అందరూ కలిసి భూషయ్యని మల్లడుని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. అప్పటి వరకు దెయ్యం భయంతో వణికిపోయిన ఆ ఊరు రవి ధైర్యం వల్ల భయం నుండి విముక్తి పొందింది. ఆరవ ఇల్లు ఇప్పుడు పిల్లలు చదువుతున్న బడిలా మారింది. నీతి: కళ్ళు మూసుకుని భయపడితే సమస్య దెయ్యంలా కనిపిస్తుంది. కళ్ళు తెరిచి ధైర్యంగా ఆలోచిస్తే అసలు నిజం తెలుస్తుంది. మూఢనమ్మకాలను నమ్మకండి, ప్రశ్నించడం నేర్చుకోండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.